నా అనుభవం అంతా ఆత్మే, ఆత్మ అనుభవమే. నేను నానన్నది ఎరుక, నేను నాది భావం. అంటే ఆత్మ యొక్క ఆ తరంగం, దాని నాట్యం, అది భాష, భావం. అసలు ఇంకొకటి ఏంటి అంటే అయిన తర్వాత అనుకోక్కర్లేదు, అనుకుంటున్నంతకాలం అవ్వలేదని అయితే కాదు. నేను మనిషిని అన్నంత మాత్రాన ఆత్మను కాకపోలేదు. ఆత్మనే అనుకోకపోవటం చేత ఆత్మను కాకుండా దేహం మాత్రమే అవ్వటం అనేది ఉండదు. ఇదే జ్ఞానం. ఆత్మ, మనసు, ఫస్ట్ పర్సన్ ఆత్మే, సెకండ్ పర్సన్ మనసు, థర్డ్ పర్సన్ ఏమిటి అంటే వ్యవహారం, మూడోది వ్యవహారం. అంటే 1 2 3 స్థాయిల్లోకి వచ్చేటప్పటికి ఈ మూడో స్థాయిలో నేను వస్తుంది, రెండో స్థాయిలో నాకు వస్తుంది, అసలు మొదటి స్థాయిలో నేను ఉంటుంది. చూసారా, అసంతృప్తి ఇక్కడ ఎంత ఉన్నా చాలదు, భావమే అది. ఏం లేకపోయినా శాంతిగా ఉంటాడు, ఏంటో అది. చూసారు, భావాన్ని అర్థం చేసుకుంటే రవి గారు అక్కడ ఆనంద స్థితి వస్తుంది. ఇవి ఎంత బాగా మనకి పదాల యొక్క ఆ పదజాలం యొక్క మాయలో పడకూడదండి. భావతరంగాల్లో నుంచి ఈదుకుంటూ బయటికి రావాలి. జ్ఞానం అంటే అది.